మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. గడిచినటువంటి దినములన్నీ కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి తన హస్తములో భద్రపరిచి ఈ రీతిగా మరొకసారి ఆయన సన్నిధిలో చేరి ఆయన నామమును స్తుతించుటకు, ఆయన నామమును మహిమపరచుటకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ చక్కని భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నేటి దినమున మనకున్నటువంటి పరిస్థితులను, మనము అనుభవిస్తున్నటువంటి వ్యతిరేకతలను మనము గమనించినట్లయితే చాలా భయమేస్తూ ఉంది. చాలా మరి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు గమనిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక ప్రక్కన చూస్తే నిరుద్యోగం, మరొక ప్రక్కన చూస్తే పనులు లేవు, మరొక ప్రక్కన చూస్తే వర్షాలు లేవు, వాతావరణం అనుకూలించటంలా, మరొక ప్రక్కన చూస్తే రాజకీయ ఒత్తిడి, రాజకీయ విభేదాలు, ఎన్నో రీతులుగా మానవుని యొక్క బ్రతుకు దుర్లభమైపోతూ ఉంది. ఇలాంటి దుర్దినములలో ఒక దేవుని బిడ్డగా, ఒక రక్షణ పొందిన వ్యక్తిగా నీవు ఆలోచన చెయ్యి. లోకం ఏమైపోతుంది? లోకము ఏమి సంపాదించుకుంటుంది? లోకములో ఉన్నదంతయు పాపము శాపమేనా? అందుకే లోకము శాపము చేకూర్చుకుంటుంది. ఈరోజు ఓ మానవుడా, నీ గతి ఏమవునో ఆలోచన చేస్తున్నావా? ఈ లోకములో మానవుడు చేయుచున్నటువంటి పాపము, మానవుడు చేయుచున్నటువంటి అవినీతి, మానవుడు చేయుచున్నటువంటి ఈ దుష్కార్యములను బట్టి లోకము పాపమును చేకూర్చుకుంటుంది. ఈ లోకము శాపమును సంపాదిస్తుంది. లోకములో ఉన్నదంతయు పాపము అని దేవుని వాక్యం చెప్పుచుంటే మానవుడు లోకములో ఉన్న పాపమును శాపముగా మారుస్తున్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయవలసినటువంటి విషయము, లోకము శాపమును చేకూర్చుకుంటుంది. అందుకే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చెప్పిన మాట, మీరు లోకమునకు వేరై ఉండండి. మనము లోకమునకు వేరై ఉండాలి. కారణం ఏమిటి అంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
ఆ ప్రేమను ఈరోజు లోకం ఏం చేస్తుందంటే శాపముగా మారుస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథములో నుంచి తొమ్మిదో కీర్తనలో ఒక వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. చూడండి దయచేసి. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారికి తాను మహాదుర్గమును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమును. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు వాడవు కావు. కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. రోజు యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చు. నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చు దేవుడు. ఎందుకంటే లోకము శాపమును చేకూర్చుకుంటుంది. ఈ శాపము అనేటువంటిది అనేక మంది యొక్క వ్యధ, బాధ, రోదన, ఇంకా చెప్పాలి అంటే మన యొక్క వాడుక భాషలో ఉసురు, కీడు. ఎందుకంటే చాలాసార్లు ఏమి చేయలేనటువంటి నిస్సహాయులు, ఏమి చేతగానటువంటి స్థితిలోకి పోయినటువంటి మనుషులనే మాట ఏమిటంటే భయంకరమైనటువంటి మాట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినప్పటికీ లోకమునకు దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. గమనించండి, తీర్పు ఎవరికి తీర్చబడుతుంది అంటే ఎవరైతే అపరాధులుగాను, ఎవరైతే దోషులుగాను, ఎవరైతే దేవునికి వ్యతిరేకముగాను జీవిస్తూ ఉంటారో వారికి తీర్పు తీర్చబడుతుంది. అందుకనే లోకమునకు తీర్పు తీర్చుటకు యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును. అలాగే ఇరవై నాలుగో కీర్తన మొదటి వచనం చూసినట్లయితే, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. దేవుడే సృష్టించినటువంటి ఈ లోకము దేవుడే తన ఇష్టానుసారముగా ప్రేమించి తన కొరకు ఏర్పరిచినటువంటి ఈ లోకము తీర్పునకు నిలవబడుతున్నటువంటి దుస్థితిని మనము గ్రహించాలి.
లోకము దేవునికి విరోధముగా పనిచేయటం మొదలుపెట్టింది. అనగా ఈ లోకము అనేటువంటిది ఎలా ఉంది అని మనం గమనిస్తే కీర్తనలు డెబ్బై నాలుగో కీర్తన ఇరవయో వచనములో ఒక వాక్య భాగాన్ని మనము చూద్దాం. ఇరవై నాలుగు డెబ్బై నాలుగో కీర్తన ఇరవయో వచనం, లోకములోనున్న చీకటి గల చోటులు బలత్కారుల నివాసములతో నిండి ఉన్నవి. గమనించండి, చాలా దుఃఖకరమైన బాధకరమైనటువంటి పరిస్థితులు మన దేశము ఆవరించుంది. లోకమంతా పాపముతో నిండి ఉన్నటువంటి ఈ దుర్దినములలో నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం చెప్పుచున్నది, లోకములోనున్న చీకటి గల చోటులు బలత్కారుల నివాసములతో నిండి ఉన్నవి. ఈరోజు చీకటి గల నివాసాలు, చీకటి గల చోటులు ఎవరితో నిండి ఉన్నాయి అంటే బలత్కారులతో, దుష్టులతో, సాతానును ప్రేమించు వారితో, అంధకార సంబంధమైనటువంటి క్రియలతో ఈరోజు లోకము నిండి ఉన్నది. ఈ లోకమును దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. ఈ లోకమునకు దేవుడు తీర్పు తీర్చుటకు రానై ఉంటున్నాడు. అలాగే తొంభై ఆరో కీర్తనలో ఒక వాక్య భాగాన్ని మనము చూద్దాం. తొంభై ఆరు పదమూడు, భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు. న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాస్యతను బట్టి జనములకు ఆయన తీర్పు తీర్చును. భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినం మీ జీవితంలో ఒక ఆలోచన చేయండి. దేవుడు ఏదో ఒకరోజు లోకమునకు తీర్పు తీరుస్తాడు. లోకము అనగా ప్రజలు. ఈ భూజనులకు దేవుడు ఏదో ఒక రోజు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు తీర్చే రోజు నీ జీవితం ఎలా ఉంటుంది, మీ పరిస్థితులు ఎలా ఉంటున్నాయి? అందుకే లోకము శాపము చేకూర్చుకొని, అయ్యో లోకమా అయ్యో లోకమా, ఎందుకు ఇంత శాపమును చేకూర్చుకుంటున్నావు? ఎందుకు ఇంత పాపమును ప్రేరేపిస్తూ ఉన్నావు? ఎందుకు ఇంత ప్రజలలో కామాంతత్వాన్ని పెంచుతూ ఉన్నావు? మనుషులు కామము చేత, అంధకార క్రియల చేత, చీకటి గల చోట్లలో బలత్కారులుగా తిరుగుతూ అనేక మందిని భయభ్రాంతులుగా మారుస్తూ, అనేక మంది జీవితాలను చిదిపివేస్తూ ఏమి సంపాదిస్తున్నావు అని ఆలోచన చేస్తే శాపము అనేది తప్ప మరి ఏది లేదు. శాపమును సమకూర్చుకుంటున్న నీ జీవితంలో ఆ శాపము నిన్ను ఒకరోజు నాశనము చేసింది. ఆ శాపము నిన్ను అనేక మందికి దూరము చేసింది. ఆ శాపము నీ పేరు ప్రఖ్యాతులన్నిటినీ తుడిచిపెట్టేసింది. అందుకే లోకమా పాపము చేయకు, శాపము సమకూర్చుకోకు. లోకములో ఉన్నదంతయు పాపము. ఏమిటి ఆ పాపము అంటే నేత్రాశ, జీవపు డంబం. లోకమేమి సంపాదిస్తుంది అంటే శాపము సంపాదిస్తుంది. పరిశుద్ధ గ్రంథములో నుంచి మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనములో ప్రభువైన యేసు క్రీస్తు వారు చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో మరి అభ్యంతరపరచు లోకమునకు శ్రమ అంట. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఏడో వచనములో ఒక వాక్య భాగాన్ని మనము చూద్దాం. చూడండి దయచేసి. పద్దెనిమిదవ అధ్యాయము ఏడో వచనములో అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ. అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ, ఆ మనుష్యునికి శ్రమ. అందుకే లోకమునకు శ్రమ. లోకమునకు ఈరోజు ఒక భయంకరమైనటువంటి వేదన కలుగుతుంది.
దయతో గమనించండి నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినం దేవుడు నా హృదయములో పెట్టినటువంటి మాట ఇదిగో, లోకము శాపము చేకూర్చుకొని, లోకమా పాపము చేయకు, లోకము శాపము చేకూర్చుకుంటుందని మనము గ్రహించి లోకమునకు వేరై ఉండుట మనకు మంచిది. లోకమునకు వేరై ఉండుట ఎంతో కష్టతరమైనటువంటి జీవితము అయినప్పటికీ మీరు లోకమునకు వెలుగై ఉన్నారని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా, ఈ లోకమంతయు చీకటిమయమై ఉండగా, ఈ లోకమంతయు శాపముతో నిండి ఉండగా, ఈ లోకములో క్రీస్తు యేసు అను జ్యోతి చేత మనము వెలిగింపబడాలి. అనేక మంది ఎదుట నిలవబడినట్లు మన జీవితాన్ని మనము సరిచేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో నుంచి రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండో వచనములో చూచినట్లయితే అక్కడ ఒక వాక్య భాగాన్ని మనము గమనించవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండో వచనమును నేను మీ నిమిత్తమై చదువుచూ ఉన్నాను. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములు ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చిన గనుక పాపము లోకములో ఉండెను గాని ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. అయినను ఆదాము చేసిన అతిక్రమమును తొలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలెను, మరణమేలెను. లోకములో మరణమనే శాపం, లోకములో మరణమనే ఒక తీర్పును మనము చూస్తూ ఉన్నాం. ఆదాము మొదలుకొని నేటి వరకు లోకము శాపమును చేకూర్చుకొనుచున్నది. లోకమా పాపము చేయకు, శాపము చేకూర్చుకొనకు. ఈ లోకము ఒట్టిదని గ్రహించండి. ఈ లోకము గతించిపోతుందని తెలుసుకోనండి. లోకమును లోకములో ఉన్నవి గతించిపోతాయి.
ఈ గతించిపోయే దాని వైపు మనసు పెట్టక, ఇదిగో నిత్యము దేవునితో ఉండే జీవితాన్ని మనము కలిగి ప్రభువుతో ఉండుటకై మనలను మనము సిద్ధపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో ఒక వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. యోహాను రాసినటువంటి మరి మొదటి పత్రిక చూడండి దయచేసి, రెండవ అధ్యాయము పదిహేను వచనం. ఈ లోకమును ఈ లోకము నేనును లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడు. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును, నిరంతరము నిలుచును. కనుక లోకమును దాని ఆశ గతించిపోతాయి, గతించిపోతాయి. గతించిపోయే వాటి వైపు మనసు పెట్టబాకండి. దేవుని వాక్యం చెప్పుచున్నది, లోకము గతించిపోతుంది, కానీ దేవుని మాట నిరంతరము నిలిచి ఉంటుందని మనం గుర్తించాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, లోకము పాపము చేత నిండి ఉన్నదని గుర్తించి లోకమునకు వేరై బ్రతుకుట నేర్చుకుని దేవునితో చక్కని సంబంధమును కలిగి దేవుని ప్రేమలో నిలిచి ఉండుట, దేవుని ప్రేమలో కొనసాగుట మనము అలవాటు చేసుకున్నప్పుడు ఆ దేవుని ప్రేమలో నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? అందుకే లోకము శాపము చేకూర్చుకొనుచున్నదని గ్రహించి లోకమునకు వేరై బ్రతకడం నేర్చుకొనమని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మననుకులు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.